Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ మహాశివరాత్రి సందర్భంగా ఆర్టీసీ ఒక గుడ్ న్యూస్ అయితే వినిపించింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తుల సౌకర్యార్థం స్పెషల్ సర్వీసులను నడపబోతున్నట్లు ఆర్టీసీ వెల్లడించింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి నలభై మూడు శైవ క్షేత్రాలకు రెండు వేల రెండు వందల నలభై మూడు ప్రత్యేక బస్సులను నడపాలని యాజమాన్యం నిర్మ నిర్ణయించిందని, ఈ నెల పదిహేనున మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల పద్నాలుగు నుంచి పదహారో తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులను ఈ సంస్థ నడపబోతున్నట్లు బుధవారం ప్రకటనలో పేర్కొంది. శ్రీశైలానికి ఏడు వందల ఎనభై ఒకటి, వేములవాడకు నాలుగు వందల పదహారు, ఏడుపాయలకు రెండు వందల నలభై తొమ్మిది, కీసరగుట్టకు మూడు వందల ఇరవై ఆరు, వేలాలకు నూట ఇరవై ఏడు, కాళేశ్వరానికి డెబ్బై ఒకటితో పాటు రాష్ట్రంలోని కొమురవెల్లి, అలంపూర్, ఉమామహేశ్వరం, పాలకుర్తి, రాయం రామప్ప తదితర ఆలయాలకు రెండు వందల డెబ్బై మూడు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. హైదరాబాద్లోని M G B S, J B S, C B S, I S Sadan, K P H B, B H E L నుంచి శ్రీశైలం పుణ్యక్షేత్రానికి ప్రత్యేక బస్సులు భక్తులకు అందుబాటులో ఉంటాయని స్పష్టం చేశారు. ఈ మేరకు శివరాత్రి ఆపరేషన్స్పై ఉన్నతాధికారులతో సంస్థ వీసీ అండ్ ఎండీ ఇప్పటికే సమీక్ష నిర్వహించి శివరాత్రి పండుగకు శైవ క్షేత్రాలకు వెళ్లే భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత శివరాత్రి కన్నా ఈసారి రెండు వందల ఎనిమిది బస్సులను అదనంగా సంస్థ నడపబోతుంది. భక్తుల రద్దీకి అనుగుణంగా మరిన్ని ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయాలని క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ జీవో ప్రకారం శివరాత్రికి నడిచే స్పెషల్ బస్సుల్లో టికెట్ ధరలను సంస్థ సవరించింది. ప్రత్యేక బస్సుల్లో ఒకటి పాయింట్ ఐదు టైమ్స్ వరకు టికెట్ ధరలను సవరించినట్లు పేర్కొంది. రెగ్యులర్ సర్వీసులో టికెట్ ఛార్జీల్లో ఎలాంటి మార్పు ఉండదని, ఈ నెల పద్నాలుగు నుంచి పదహారో తేదీ వరకు నడిచే ప్రత్యేక బస్సులకు మాత్రమే సవరణ టికెట్ ఛార్జీలు అమలవుతాయని వెల్లడించింది. ఏడుపాయలకు తిరిగే స్పెషల్ బస్సుల్లో పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు సవరణలు ఛార్జీలు వర్తిస్తాయని తెలిపారు. మహాశివరాత్రి స్పెషల్ బస్సుల్లో రాష్ట్ర ప్రభుత్వ జీవో ప్రకారం Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలకు రాష్ట్రంలో ప్రయాణానికి ఉచిత బస్సు రవాణా ఉచిత బస్సు రవాణా సదుపాయం యథావిధిగా అమల్లో ఉంటుందని స్పష్టం చేశారు. తమ ప్రయాణ సమయంలో మహిళలు విధిగా జీరో టికెట్లను తీసుకోవాలని సూచించారు. ప్రయాణికులకు సమాచార నిమిత్తం స్పెషల్ సర్వీసులకు బస్సు ముందు భాగంలో డిస్ప్లే బోర్డులను ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.